హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz vlogs. ఇప్పుడు మార్కెట్లో అయితే ఫ్రెష్గా ఉసిరికాయలు దొరుకుతున్నాయి. ఈ ఉసిరికాయల్ని కొండ ఉసిరికాయలని, రాసి ఉసిరికాయలని, నాటు ఉసిరికాయలని ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారు. ఈ ఉసిరికాయలతో నిల్వ పచ్చడిని తయారు చేసుకుందాము. నేను చూపించిన కొలతల ప్రకారము మీరు చేసుకున్నారంటే కొత్తగా ఊరగాయ పెట్టుకునే వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. మరి ఉసిరికాయల నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను ఒక కేజీ కొండ ఉసిరికాయలని తీసుకున్నాను. ఈ ఉసిరికాయలు మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో తీసుకోవాలి. మచ్చలు ఏవైనా పాడవకుండా ఫ్రెష్గా ఉండే ఉసిరికాయలు తీసుకొని బాగా రెండు మూడు సార్లు నీట్గా నీళ్లతో కడిగేసి తర్వాత పొడి బట్టతో బాగా తుడిచేసి ఎండలో ఒక గంట సేపైనా పెట్టాలి. ఒకవేళ మీకు ఎండ తగలదు అనుకున్నప్పుడు ఫ్యాన్ కిందైనా ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు వంద గ్రాముల చింతపండుని ఈ విధంగా ఒక బౌల్లో విడదీసి వేసుకొని వేడి నీళ్ళతో నానబెట్టుకోవాలండి. నిల్వ పచ్చడి కాబట్టి చన్నీళ్ళతో కాకుండా వేడి నీళ్ళతోనే మనము ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు బాగా ఆరబెట్టుకున్న ఉసిరికాయల్ని ఈ విధంగా మూడు లేక నాలుగు ఘాట్లు వేసుకోవాలి. అన్ని ఉసిరికాయలకి ఈ విధంగా ఘాట్లు వేసుకున్నాం అనుకోండి, మనము ఊరగాయ పెట్టుకున్నప్పుడు లోపటి వరకు బాగా మసాలా అన్నది, కారం, ఉప్పు కారం అన్నది బాగా తగులుతుంది. ఈ విధంగా అన్ని ఉసిరికాయలకి ఘాట్లు పెట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో ఇక్కడ నేను హాఫ్ కేజీ పల్లీల నూనె వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. ఒక కేజీ ఉసిరికాయలకి హాఫ్ కేజీ ఆయిల్ అయితే పడుతుంది. ఈ కడాయిలో వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ ఎక్కువ హీట్ కాకూడదండి. కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ ఉసిరికాయల్ని వేసుకోవాలి. ఎక్కువ హీట్ అన్ అయిందనుకోండి, పైన మటుకు ఉసిరికాయలు ఫ్రై అయిపోతాయి, లోపల వరకు మనకి ఫ్రై అవ్వవు. అందుకని ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత వేసుకొని అప్పుడు మీడియం ఫ్లేమ్లో మెల్లిగా ఈ ఉసిరికాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉసిరికాయలు మరీ ఎర్రగా ఫ్రై చేసుకోవద్దండి. అలా ఫ్రై చేసుకున్నారనుకోండి, ఈ ఊరగాయ అనేది తొందరగా ఉసిరికాయ మెత్తబడిపోతుంది. మెత్తగా ఉంటే అంత టేస్టీగా ఉండదండి. అందుకని ఉసిరికాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఫోక్తో గుచ్చినప్పుడు ఈజీగా దిగాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ ఉసిరికాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఈ ఉసిరికాయలు రెండో రౌండ్ వేసే ముందు ఆయిల్ కొద్దిగా చల్లారాలండి. ఎందుకంటే హీట్గా ఉంటుంది కదా, మళ్ళీ పైన ఉసిరికాయలు మాడిపోతాయి. అందుకని కొద్దిగా ఆయిల్ చల్లారిన తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అదే విధంగా ఈ సెకండ్ బ్యాచ్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఉసిరికాయలు వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లో ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు ఒలిచి వేసుకుంటున్నానండి. అలానే ఎనిమిది ఎండుమిరపకాయలు వేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేసి ఆ హీట్కి ఇవి బాగా ఫ్రై అయిపోతాయి. ఈ ఆయిల్ని కూడా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ మెంతులు వేసుకొని ఈ మెంతుల్ని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టుకోకూడదండి. మాడకుండా ఈ మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. మెంతులైతే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ మెంతుల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి చిట్పట్లాడే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆవాలు చిటపటలాడిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. చింతపండు అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ చింతపండుని మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే చేత్తో ఈ విధంగా అయినా ఇందులో ఉన్న గుజ్జును బాగా తీసుకోవాలి. మిక్సీలో వేసుకున్న చేత్తో ఈ విధంగా పిసికిన మనము ఒక స్ట్రైనర్లో ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలండి. చేసుకుంటే ఇందులో ఉండే పీసు అంతా వచ్చేస్తుంది. ఈ విధంగా గుజ్జును తీసిన తర్వాత మిగిలిన చింతపండును కూడా మనం వేడి చేసుకున్న నీళ్ళతోనే మిగతా చింతపండుని కూడా బాగా పిసుక్కొని ఈ విధంగా గుజ్జును తీసుకోవాలి. చన్నీళ్ళు అస్సలు వాడకూడదండి, నిల్వ పచ్చడి కాబట్టి వేడి నీళ్ళతోనే చేసుకోవాలి. చింతపండులో ఉండే గుజ్జును మొత్తము తీసుకున్న తర్వాత ఆ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఈ చింతపండు గుజ్జు బాగా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ అడుగంటకుండా మనము పులిహోరకి ఎలా చింతపండు గుజ్జుని ఉడికించుకుంటామో ఆ విధంగా దగ్గరికి వచ్చే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఈ చింతపండును ఉడికించుకోవాలి. చింతపండు దగ్గరికి ఉడికేలోపు మనం వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. చూడండి, చింతపండు ఈ విధంగా పూర్తిగా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి ఈ చింతపండుని కూడా పూర్తిగా చల్లార్చుకోవాలి. ఉసిరికాయలు అయితే పూర్తిగా చల్లారిపోయాయి. పచ్చడిని కలుపుకోవడానికి ఒక పెద్ద బౌల్లోకి ఉసిరికాయల్ని వేసుకున్నాను. ఇందులోకి మనము తయారు చేసి పెట్టుకున్న మెంతులు, ఆవపిండిని ఇందులో వేసుకోవాలి. అలానే మనము ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. ఈ గుజ్జు కూడా పూర్తిగా చల్లారాలి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు కలుపుకోకూడదు. ఈ విధంగా చింతపండు గుజ్జును కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి అర్ధపావు సాల్ట్ని వేసుకోవాలి. అలానే పావు కేజీ కారం పొడిని వేసుకోవాలి. మసాలా కారం కాకుండా ప్లెయిన్గా ఉండే కారం పొడిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయలకి ఉప్పు కారం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకునేటప్పుడు తడి అన్నది ఎక్కడ తగలకుండా చూసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనము తాలింపు పెట్టుకున్న ఈ ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే ఇందులో కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ ఉసిరికాయల్లో బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పచ్చడి బాగా కలుపుకున్న తర్వాత స్టీల్ గిన్నెలోనే ఉంచుకోకుండా జాడీలోనైనా, గాజు సీసాల్లోనైనా, ప్లాస్టిక్ డబ్బాలో అయినా వేసుకోవాలి. నేనైతే ప్లాస్టిక్ డబ్బాలో వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మూడు రోజుల వరకు కలపకుండా ఉంచుకోవాలి. మూడు రోజుల తర్వాత మూత తీసి చూద్దాము. స్మెల్ అయితే భలే వస్తుందండి, చాలా నోరూరిపోతుంది. ఆయిల్ కూడా చూడండి బాగా పైకి తేలింది. ఈ విధంగా పచ్చళ్ళలో ఆయిల్ ఎక్కువ ఉండాలి. మీకు ఇంకొంచెం కావాలనుకుంటే ఆయిల్ని కొద్దిగా వేడి చేసుకొని పూర్తిగా చల్లార్చుకొని కలుపుకోవాలి. ఎప్పుడైనా పచ్చళ్ళలో ఆయిల్, ఉప్పు, కారము సరిగ్గా ఉండాలండి. అప్పుడే మనకి పచ్చడి అన్నది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదండి ఉసిరికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.